శుక్లపక్షంలో వచ్చేటటువంటి పంచమి గరుడ పంచమి నాగపంచమి అని రెండు పేర్లతో పిలువబడుతుంది అవి రెండు విరుద్ధ ప్రాణులు గరుడు ఎక్కడుంటాడో అక్కడ పాము ఉండదు పాము ఎక్కడుంటుందో అక్కడ గరుడు వస్తే దాన్ని చీల్చేస్తాడు అవి రెండు పరస్పర శత్రుత్వం కలిగినటువంటి ప్రాణులు అటువంటి రెండు ప్రాణుల యొక్క ఉపాసనకి సంబంధించినటువంటి తిథి నాగపంచమి లేదా గరుడపంచమి అలా ఎందుకు వస్తుంది శ్రావణ మాసంలో అసలు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే పామును పూజించుట అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి పాముని పూజించుట అంటే కేవలం లౌకికంగా పాముని పూజించుట అన్న వరకు మాత్రమే పరిమితమైపోదు పాము నాగదేవతగా తత్ అధిష్టానమైనటువంటి దేవతకి కొన్ని విశేషమైనటువంటి శక్తులు ఉంటాయి అవి సంతానక